Nandyal Mahanandi బండి ఆత్మకూరు మండలాల్లో గల అటవీ సమీప గ్రామాలలోని రైతులు తమ పట్టా భూముల్లోకి తెలుగు గంగ నుండి నీటిని కులాలకు మళ్లించే క్రమంలో కొంతమంది అటవీ అధికారులు రైతులకు ఇబ్బంది కలిగిస్తూ పంట పొలాలకు వెళ్లే పైపులను తొలగిస్తున్నారని రైతు సంఘం నాయకులు రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డిని కలిసి రైతులు విన్నవించుకోవడంతో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి ఇదే అంశాన్ని అటవీ సంరక్షణ అధికారి కృష్ణమూర్తిని కలిసి రైతులు పడుతున్న అవస్థలను అధికారికి వివరించారు. నీటిని పంటలకు మళ్లించే క్రమంలో అటవీ సంపదకు నష్టం వాటిల్లకుండా తగు జాగ్రత్తలు చేసుకుంటూ నీటి పట్ట పైపులను వాడి పంటలను నిండు పండించుకునేలా రైతులకు సూచించాలని అటవీ సంరక్షణ అధికారి తులసిరెడ్డికి సూచించారు. అటవీ సంరక్షణ అందరి బాధ్యత కాబట్టి రైతులు కూడా సంరక్షణ అధికారి సూచన మేరకు పొలాలకు నీటిని తీసుకుని వెళ్లే క్రమంలో ప్లాస్టిక్ పైపులను భూమిపైన వేసుకుని నీటిని మళ్లించుకోవాలని ఆయన రైతులకు మీడియా ముఖంగా కోరారు.
400 ఎకరాల చిల్లర ఫారెస్ట్ ల్యాండ్ ఉంది కృష్ణంది ఏరియా.
ఆ, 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 ఉమ్.
కృష్ణంది ఏరియా ఇది మహానంది అంటే తిమ్మాపురం గ్రామానికి చెందినటువంటి చెమ్మని వీళ్ళు గ్రామానికి సంబంధించిన వ్యక్తి వీరారెడ్డి, మండ్ల గోపాల్, నాగేశ్వరరావు, శ్రీనివాసులు, ఇంకా చాలామంది సార్.
కూర్చోండి. ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఫారెస్ట్ ల్యాండ్ అంతా ఆక్రమించుకున్నారు.
ఉమ్.
ఇక్కడ ప్లాంటేన్ గార్డెన్ అరటి తోటలను పండిస్తారు. ఫారెస్ట్ ఆఫీసర్ ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు.
ఓకే అండి.
ఇతని Ramana Goud sent several representations forest conservator, FRO గారికి అందరికీ చేయారు.
ఆ, ఆ.
ఇది మళ్ళీ మీకు ఫ్రెష్గా ఇస్తున్నారు సార్.
ఇవ్వండి.
ఈరోజు రమణ
మరి నాకు ఇంతవరకు ఆమె
పండించుకుంటున్నారు, ఒక్క రూపాయి కట్టడం లేదు, ఎంక్వైరీ జరపడం లేదు.
ఉమ్.
అప్పటికల్లా అప్పుడు అప్లికేషన్ వచ్చి ఏదో గవర్నమెంట్ ఉందని చెప్పి వాళ్ళు ఏదో నాయకులు ఫోన్ చేస్తే స్టాప్ చేసినారు. అది కాదు,
ఇవ్వండి, ఉండండి.
దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవడం లేదు.
540 సార్ బీట్ నెంబర్ అది.
బీట్ నెంబర్ 540.
ఎంతండి కంపార్ట్మెంట్ నెంబరు?
540 సార్.
ఒక్కరు కూడా పోవడం లేదు సార్.
500.
40.
మీరు అలాగే అనుకోకండి.
ఈరోజు మన ఫారెస్ట్ డైరెక్టర్, అటవీ సంరక్షణాధికారి కృష్ణమూర్తి గారు ఐఎఫ్ఎస్ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే నంద్యాల, మహానంది, బండాత్మూరు ఏరియాలలో కొంతమంది రైతులు పట్టా భూములలో తెలుగుగంగ ప్రాజెక్టు దగ్గర నుంచి నీళ్లను పంపింగ్ చేసుకుంటూ పంటలు పండించుకుంటున్నారు. ఈ అటవీ శాఖ అధికారులు కొంతమంది తొలగించడం జరుగుతుంది. దానివల్ల రైతులు నష్టపోతున్నారనే విషయం తెలిసి ఇక్కడ వచ్చి ఎఫ్డి గారిని కలసడం జరిగింది. సో ఆయన ఓవరాల్గా రైతులకు నష్టం కలిగించము, వాళ్ళు నీళ్లు పారించుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే పైపు పట్టాలు వేసుకుని పై నుంచి ఎటువంటి ఫారెస్ట్ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, వాళ్ళ ఫారెస్ట్కి ఎటువంటి నష్టం జరగకుండా రైతులు చేసుకోవాలని చెప్పి తెలియజేశారు. అందుకు మేము ఆయన కృతజ్ఞత తెలియజేస్తున్నాము. కాబట్టి రైతులందరూ కూడా ఏదైనా ఫారెస్ట్ ఏరియాలో ఏదైనా ల్యాండ్స్ ఉన్నా కూడా, సొంత ల్యాండ్స్ ఉన్నా కూడా తెలుగుగంగ నుంచి పారించుకునే వాళ్ళు పైప్ లైన్ వేసుకొని, పైప్ లైన్ అంటే సొంత భూమిలో పోయేది కాకుండా పైన ల్యాండ్ పైన పైపులు వేసుకొని పారించుకోవడానికి ఆయన ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా రైతులు నష్టపోకుండా ఆ విధంగా చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
ఈరోజు ఫారెస్ట్ భూముల విషయం గురించి ఎఫ్డి గారిని కలవడం జరిగింది. కానీ ఆయన బాగా మాకు రెస్పాండ్ అయ్యి తొందరలో వాటిని మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని చెప్తాను. దాదాపు 200-300 ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ అన్యాక్రాంతంగా ఆక్యుపై చేసుకొని రైతులు ఉన్నారు. అవి ఆక్రమణదారులు ఉన్నారు. అవన్నీ ఆక్యుపై చేసుకొని ఎఫ్డి గారికి మేము పిటిషన్ ఇచ్చి పోవడం జరుగుతుంది.
ఏ ఊర్లో ఆక్రమించినారు?
కృష్ణనంది.
కృష్ణనంది.
కృష్ణనంది, బండాత్మకూరు మండలం కృష్ణనంది.
సర్వే నెంబర్ ఏమన్నా?
604, దాదాపు 400 ఎకరాలు ఆక్యుపై చేసుకున్నారు. బిట్ నెంబర్ 540. వాటి మీద యాక్షన్ తీసుకుంటామని ఆయన చెప్పడం అనేది మేము సంతోషంగా ఉన్నాం ఆయన రెస్పాండ్ గురించి.